పసుపు అండి, నల్ల పసుపు అనేది మెడిసినల్ ప్లాంట్ అన్నమాట. సో టూ మంత్స్ అయిందండి ఈ దుంపలు నాటి, నాకు చక్కగా అయితే వచ్చేసాయండి. ఇంత చిన్న కంటైనర్లో ఎందుకు వేసానంటే నల్ల పసుపు ప్లాంట్స్ మన ఇంట్లో పెట్టుకుంటే నెగటివ్ ఎనర్జీ అనేది ఉండదండి. సో ఇలాంటి చిన్న చిన్న కంటైనర్లో పెట్టి వేసి అక్కడక్కడ మన హాల్లో కానీ సిట్అవుట్లో కానీ అక్కడక్కడ పెట్టుకున్నాం అనుకోండి, నెగటివ్ ఎనర్జీ కూడా ఉండదు. సో ఇలాగ నల్ల పసుపు అలాగే మెడిసినల్ ప్లాంట్ అండి. అప్పుడప్పుడు జలుబు దగ్గు ఎక్కువ వస్తుంటాయి కదా, దీన్ని పొడి చేసుకొని మనం కషాయం లాగా తాగడం వల్ల ఎన్నో రకాల ప్రయోజనాలు అయితే ఉంటుంది.
సో ఈ నల్ల పసుపును అనేక రకాల మెడిసిన్స్లో కూడా యూజ్ చేస్తున్నారండి. ఇది lakadong pasupu అండి. వేసి దాదాపు రెండు నెలలు అయిందండి. చక్కగా గ్రో అయింది చూడండి. ఇది కూలర్ టబ్లో వేసానండి. మట్టి చూడండి ఎంత గుల్లగుల్లగా ఉందో. అలా ఇలా గట్టిగా ఉన్నప్పుడే వాటరింగ్ అయితే చేయాలి. నెలకు ఒకసారి ఫర్టిలైజర్ అనేది ఇస్తూ ఉంటానండి.
ఇవాళ నేను చూపించబోయే మంచి ఫర్టిలైజర్ ఏంటి అంటే ఒక పావు కేజీ వర్మీ కంపోస్ట్ తీసుకుంటున్నాను. తర్వాత ఆర్గానిక్ మిక్స్ తీసుకుంటున్నాను. మీ దగ్గర అది లేదు.